So next combination wine combination,
madam ఆన్లైన్లో అన్నారు కదా, అక్కడ అమ్మాయి వేసింది.
ఏడబెట్టు అవి ఎక్కడ వేసుకున్నావు?
wine with green combination. So ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు, ఓవరాల్ శారీ
అమ్మాయి ఉందా? వైలెట్ రంగు ఇంకా బాగుంది.
వైలెట్ రంగు ఉంది, మెరూన్ కలర్ ఉంది, గ్రీన్ ఉంది. మూడు వేసింది.
మానస ఇక్కడ కూర్చోండి
మనకు వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి.
ఆన్లైన్లో
ఏడో వంకాయ రంగులు అడుగుతుంది.
రెండు ఒకే రంగు బాగుంటుంది చీర.
నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. పెసర green with maroon combination, red sorry పెసర గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్. సో ఈ విధంగా వస్తుంది పెసర గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్. హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి పైతానీ బోర్డర్లో వచ్చాయి ఈ విధంగా. ఇది మొత్తం మనకు వచ్చేసి జరీ వస్తుందండి, జరీ బూటీస్ ఉంటాయి. సో ఇది వచ్చేసి maroon colour. So maroon and green combination. ఇది వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ అది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఓవరాల్ శారీ పైతానీ బోర్డర్లో వస్తుంది, మరూన్ కలర్. మనకి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, maroon colour. Next colour peacock green shade, peacock green shade with red combination. అన్ని కలర్స్ బాగున్నాయండి. పైతానీ బార్డర్లో వచ్చింది, జరీ వీవింగ్ మొత్తం, పీకాక్ గ్రీన్. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది.
పీకాక్ గ్రీన్, బ్లూనే కొంచెం ఇందాక చూపించింది బ్లూ కంప్లీట్, ఇది కొంచెం గ్రీన్. మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్. ఇంకా దాన్ని బ్లూ అంటారో గ్రీన్ అంటారో ఇదే కలర్ అండి. ఇందాక బ్లూ ఉంది కాబట్టి దీన్ని కొంచెం గ్రీన్ అని చెప్పాను. సో యాజ్ టీజ్గా మీకు కనిపిస్తున్న కలర్. నెక్స్ట్ కాంబినేషన్ అండి, dark violet combination, wine shade violet ఉంటుంది కదా, సో అదే అనమాట.
అది ఇదిగోండి. కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
సో దీనికి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు.
కలర్
మనకి ఇది వైన్ కాంబినేషన్ ఉంటుంది, wine combination, wine with green combination.
Green కూడా ఉంటాయి అక్క, అమ్మాయి గ్రీన్ కూడా గ్రీన్ గ్రీన్
So next వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి వచ్చేసి మనకి డిఫరెంట్గా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. గ్రీన్ బ్లౌజ్ అండ్ గ్రీన్ పళ్ళు, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి శారీ. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. Royal blue with green combination. Next bottle green అండి, bottle green with red combination, bottle green with red combination. ఇదంతా మనకి జరీ వస్తుంది. సో మొత్తం జరీ వస్తుందండి, శారీ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం జరీ వీవింగే. Green colour. So ఈ విధంగా ఉంటుంది bottle green colour.
బాగానే.
Next peacock blue అండి, పీకాక్ బ్లూ వచ్చేసింది. ప్రతి శారీలో డెఫినెట్గా పీకాక్ బ్లూ ఉంటుంది. Peacock blue with red combination.
సో ఈ విధంగా ఉంటుంది శారీ. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి. So next blue shade, different combination వచ్చిందండి ఈ శారీ కూడా. Next pink with green combination. ఇది మనకి సిల్వర్లో వచ్చింది, silver border. Next colour. Next వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది pink with green combination. Shiny కూడా ఉందండి, చాలా షైనీ ఉంది. కాపర్ బార్డర్ కదా, కాపర్ వచ్చేసరికి ఇంకా మంచి హైలైట్ అయింది. Pink and green combination. Next green with maroon combination. Green with maroon. Next sari పెసర green with maroon combination.
Next violet blouse and pallu. Overall sari ఇదే విధంగా వచ్చిందండి.
తీసుకున్నాను.
Pallu. Next peacock blue. Next wine with green combination వచ్చింది. సో ఈ విధంగా ఉంది sari with green combination. Next green with blue combination అండి. సో చాలా హైలైట్ కాంబినేషన్ అన్నమాట. శారీ కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి, చాలా highlight combination. So green. Next peacock blue అండి. So yellow with peacock blue combination.
Next leaf green with yellow combination వచ్చింది. Blouse and pallu. Green. Next glitter shade with green combination అయితే ఉంది. చాలా డిఫరెంట్ ఉందండి కాంబినేషన్ కూడా, చాలా డిఫరెంట్ ఉంది అండ్ బాగుంది కూడా. So different way and classy look. Next pink అండి, green green blouse, pink with green combination. So ఈ పింక్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ పింక్ అన్నమాట. సో మంచి షైనీ వస్తుంది పింక్లో. నెక్స్ట్ అండి bottle green colour, dark bottle green వస్తుంది విత్ మరూన్ కలర్ కాంబినేషన్తో, రెడ్ మరూన్ కాంబినేషన్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. సో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. సో నెక్స్ట్ అండి గ్లిటర్ షేడ్ ఇది వచ్చేసి మనకి. సో మీకు కనిపిస్తున్న కలరే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో డెఫినెట్గా మనకి రెగ్యులర్ కలర్, ఈ కలర్ అనేది రెగ్యులర్గా ఎవరికి ఉండదు. సో రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కావాలి అన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఎక్కువగా రాదు కూడా ఈ కలర్ అనేది.
Next grey. So grey అయితే చాలామంది లైక్ చేస్తారు, చాలాసార్లు అడుగుతారు నన్ను గ్రే కాంబినేషన్ అని. అండ్ శారీ కూడా చూడండి చాలా సూపర్గా ఉంది. గ్రే విత్ మరూన్ కాంబినేషన్తో శారీ కూడా చాలా సూపర్గా ఉంది. బ్లూ షేడ్ గ్రే, గ్రే కూడా మనకి బ్లూ షేడ్ గ్రే అన్నమాట. మనకి ఇందులో బ్లూ మిక్స్డ్ షేడ్ అన్నమాట, కన్నేత షేడ్ లా కనిపిస్తుంది. Next colour peacock blue and yellow sari, yellow pallu, yellow blouse. Overall sari look. So colour బయట డార్క్ ఉందండి, మీకు డల్గా పడుతుంది. కలర్ అయితే బయట చాలా డార్క్ ఉంది. ఈ కలర్ నా దాంట్లో పడదు. Blue, peacock blue. So next అండి పీకాక్ బ్లూ. సో చాలా సూపర్గా ఉంటుంది. ఈ కలర్ బయట చాలా బాగుంటుంది, కొంచెం నా ఫోన్లో డల్గా పడుతుంది, చాలాసార్లు చెప్పాను ఈ కలర్ గురించి. సో బయట మాత్రం చాలా super colour. Next pink with green combination. ఇది మనకి సిల్వర్లో వచ్చింది, silver border. So next glitter shade.
డిఫరెంట్ కాంబినేషన్ వచ్చిందండి ఈ శారీ కూడా. Next peacock green. So మీకు కనిపించేదానికన్నా ఈ కలర్ బయట డార్క్ ఉంటుంది. ఈ కలర్ ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. సో పెట్టుబడులకి అలా అయితే చాలా బాగుంటుందండి పెట్టుబడులకు కూడా. సో మంచి మంచి ఐటమ్ ఇచ్చారు అని వాళ్ళు ఫీల్ అవుతారనమాట. అలా ఉంటాయి శారీస్ ఇవి. Next peacock blue.